కుల సభ్యులు అందరూ కలిసి ఎనిమిదవ వార్డుగా నన్ను ఎన్నుకున్నందుకు చాలా చాలా రుణపడి వాళ్లకు ఎల్లకాలము నేను ఐదు సంవత్సరాల వరకు వరకు వాళ్ళు ఏ ఎలాంటి బాధలున్నా కానీ నేను ముందు అడుగు వేసి వాళ్ళకు ప్రోత్సహించగలని పదే పదే కోరుతున్నాను. నా పేరు కుప్ర చిన్నయ్య. మా కుల సభ్యులు అందరు కలిసి నన్ను ఎనిమిదవ వార్డుగా ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు వాళ్లకు ధన్యవాదములు.
మాది ఆదివాసీ నాయకుల సంఘము కాబట్టి మేము ఒక రెండు వందల మంది మా ఓటర్ లిస్టులో ఉన్నది కాబట్టి మేము ఇవాళ భీమన్న పండుగ నిన్న సార్ మాకు మూడు రోజుల నుంచి జరుపుకుంటాము కాబట్టి మాది ఆదివాసీ లెక్కనే మాది ఉంటుందని చెప్పేసి ఇవాళ మాది ఫస్ట్ రోజు మేము ఇవాళ దేవుళ్ళని అక్కడ పాత అక్కడ పొలాలు అలా ఉంటాయి మాది దేవుడిది, అక్కడ నుంచి నేను తీసుకొచ్చి ఇవాళ ఇక్కడ వేసుకొని మళ్ళా రేపు ఊరంతా మేము తిరిగి
నాకే అడిలో అడిలో
ఊరేగింపు.
ఊరేగింపు వేసుకొని మళ్ళా చేసుకొని మళ్ళా గంగస్థానం పోయి గంగస్థానం పోయి తర్వాత మళ్ళీ అక్కడ దేవుళ్ళని కూర్చున్న పెట్టి పెట్టుకున్న
మళ్ళా గంగధనం చావుల పోతే మళ్ళా
నైట్
తర్వాత నైట్ పోయి మళ్ళా తెల్లారి మేము తలవారు మూడు గంటల ఐదు నిమిషాలకు తలవాలు వేసుకొని
చిరుదాకా
అగ్గిగుండం.
అగ్గిగుండము నాలుగు గంటల వరకు వేసుకొని తెల్లార వరకు పొద్దు పొడుగు కార్యక్రమం వరకు చేసి చేసుకుంటాం.
కార్యక్రమం మొత్తం
నల్లూరిది గుడిలా రేపు మేము అన్నదానం చేసుకు చేసుకుంటాం రేపు చేసుకుంటాం.
గ్రామం మనం అన్నదానము చేసుకుని జరుగుతుంది.
పెద్దల ఆధ్వర్యంలో భీమన్న పండుగ ఉత్సవాలు పెద్ద ఎత్తున జరుపుకుంటాం. కులంలోని ప్రతి ఒక్కరు చిన్న పిల్లలు అందరు కూడు కూడుకొని ఘనంగా జరుపుకునే పెద్ద పండుగ మాకు ఇది.
పైసలు మంచిగా చేసుకొని.
నాకేపోడ భీమన్న, భీమన్ననే నాకేపోడు.